Hi friends, welcome to D N R Bulls YouTube channel. ఈరోజు మరి యొక్క సరికొత్త వీడియోతో మీ ముందుకు జరుగు రావడం జరిగిందండి. శ్రీ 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 జీవనమూర్తి స్వామి తిరునాళ్ళ సందర్భంగా అన్నంపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్ బండ అండి. రీసెంట్గా దీన్ని తగ్గించడం కూడా జరిగిందండి. సుమారు ఇరవై రెండు క్వింటాలు ఉంటుందండి. రాచర్ల గ్రామం, అన్నంపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఫిబ్రవరి పదిహేడో తారీఖున సీనియర్స్ విభాగానికి భారీ ఎత్తున నిర్వహిస్తున్నారండి. దీనికి గాను మొదటి బహుమతిగా లక్ష యాభై వేలు, రెండో బహుమతిగా లక్ష ఇరవై వేలు, మూడో బహుమతిగా ఎనభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా యాభై వేల రూపాయలు, ఆరో ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు నిర్వహించడం జరిగిందండి. శ్రీ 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 జీవనమూర్తి స్వామి తిరునాళ్ళ మహోత్సవంగా నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి సీనియర్స్ విభాగానికి ఫిబ్రవరి పదిహేడో తారీఖున అన్నంపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్ బండ అండి.